శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మకర రాశి వారికి వారి జీవితంలో ఏ విధంగా ఉంటుంది, అసలు ఏం జరుగుతుందో తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈరోజు వీరికి ఊహించినటువంటి అనుకూలమైనట్టుగా ఏ విధంగా ఉండబోతుంది, ఈరోజు వీరి యొక్క జీవితంలో అన్ని రంగాలలో వీరికి ఏ విధంగా ఉండబోతుంది, అదేవిధంగా ఈరోజు వీరికి మనసులో ఏమైతే విధంగా వ్యవహరిస్తారు, అలాగే ఈరోజు మకర రాశి వారికి మానసిక శాంతి కోసం ఈరోజు మీకు అవసరమైనటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి మాటలు ఏమిటి అనే పూర్తి అంశాలపై కూడా ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ముఖ్యంగా ఎవరైనా సరే మకర రాశి వారు ఈ వీడియో మొదటిసారి చూస్తున్న వారైతే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని ఎక్కడా కూడా స్క్రిప్ట్ చేయొద్దండి, మీరు కొంచెం చివరి వరకు చూస్తేనే మేము మీకు ఏం చెప్తున్నామో కూడా క్లియర్గా అర్థమవుతుంది. ముఖ్యంగా మనం చూస్తే మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రము రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే శ్రవణ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే ధనిష్ట నక్షత్రము ఒకటి రెండు పాదాలు. ఈ పాదాలలో జన్మించిన వారు మాత్రమే మనకి మకర రాశి కిందకైతే వస్తారు. అయితే మకర రాశి వారు ఎప్పుడూ కూడా చాలా వరకు అనుకూలంగా నిలబడేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు. మకర రాశికి రాశి అధిపతి వచ్చేపాటికి శని. ఇది ఒక చలరాశి. జాతకుడు అప్పుడప్పుడు మూర్ఖంగా ఉంటాడు, కానీ అన్య ప్రదేశంగా చాలా ఆలోచిస్తాడు. నిర్ణయాలు ఒక్కొక్కసారి సరిగ్గా ఉండవు. ఎందుకంటే కోపం వస్తుంది, అతనికే తెలియదు ఎందుకు వస్తుందో. చిన్న చిన్న విషయాలకే అలుగుతూ ఉంటాడు. ఏ పని అయినా కూడా స్థిరత్వం చాలా తక్కువగా ఉంటుంది. కానీ మకర రాశిలో ఉండేటువంటి వారు ఇతడు స్వతంత్రంగా జీవనాన్ని ఆశిస్తాడు. తన మీద ఒకరి పెత్తనాన్ని సహించలేడు. మాట పడే తత్వం కాదు. అనవసరంగా ఎవరి జోలి ఎవరిని నిందించడు, ఎవరి జోలికి వెళ్ళడు. సొంత వ్యాపారం, సొంత వృత్తిలో రాణించి బాగా సంపాదించి గౌరవ ప్రతిష్టలు పొందుతాడు. కొందరికి ఉపాధి కల్పించేటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వారిలో కూడా ముఖ్యంగా నిలబడతారు. అయితే వీరి యొక్క జీవితంలో ఈరోజు తనలో తానే ఎక్కువగా లీనమవుతూ ఉంటాడు. చుట్టూ ఉన్నవాళ్ళు పెద్దగా పట్టించుకోకపోయినా వీరిలో మాత్రం ఒక అశాంతి, ఒక ఆలోచన తుఫాను నడుస్తుంది. అదైతే చెడు కాదు, ఇది ఎదుగుదల సూచననే కూడా అనుకోవాలి. ఈరోజు మీరు తిరుగుబాటు చేయడం కాదు, తన తనలోని విజయాన్ని పొందేవారుగా కూడా నిలుస్తూ ఉంటారనే దానికి అర్థం. ఎందుకంటే ఈరోజు మీరు కొంచెం మనసుతో, కొంచెం మనస్తత్వంతో అనుభూతులను కలిపే రోజుగా ఈరోజు నిలబడుతుంది. ముఖ్యంగా చూస్తే ఈరోజు మొత్తం కూడా మీకు నీ మనసుతోటి ఎలా వ్యవహరిస్తావో అదే మీకు మరింత అద్భుతంగా మారుతుందనడానికి ఏమాత్రం కూడా లేదు. ఎందుకంటే ఈరోజు ఉదయం నుంచి కూడా మీరు ఒక నిర్దిష్టమైనటువంటి ఆలోచనలు కలుగుతుంది. ఇది ఎక్కువగా ఎదగాలి, ఇంకా బాగుండాలి అని మనసులో చిన్న నిరాశ కూడా ఉంటుంది. ఎందుకంటే గత రోజులుగా మీరు పెట్టుకున్నటువంటి కొన్ని ఆశలు నెరవేర్చట్లేదు. మీరు పెట్టుకున్నటువంటి కొన్ని ఆశయాలు చాలా ఇబ్బంది పెడుతున్నాయి. మిమ్మల్ని నిరాశకి, ఆశగా గురి చేసే మార్గంగా నిలబడుతున్నాయి. అందువలన మీకు ఒక్కొక్కసారి ఏ పనైనా చేద్దామన్నా, ఏ పనైనా వెళ్దామన్నా కూడా ఎందుకులే అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈరోజు మీకు ఆర్థికంగా ఏ విధంగా ఉంటుంది అనేది మనం చూస్తే ఈరోజు చాలా అనుకూలంగా డెబ్బై పర్సెంట్ మీకు ఆర్థికంగా నిలబడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈరోజు కొత్త ఆదాయ మార్గాలు మీకు కనిపించవచ్చు. ఈ యొక్క ఆగస్టు రెండో తారీఖు శనివారం నాడు అప్పులు తిరిగి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కొంత సమయం పడుతుంది. విదేశీయుల నుంచి కూడా మీకు లాభాలు రావచ్చు. ఖర్చులు ఉన్నా సరే వాటి వెనుక మీ కుటుంబ అవసరాలు ఉండటం వల్ల కొంచెం ఎక్కువగా బాధించవు. ఈరోజు సూచన ఏంటంటే ఆర్థికంగా మీ నిర్ణయం కొంత ఆలస్యం చేసే తీసుకోండి. తొందరపడటం మంచిదైతే కాదు. కాబట్టి ఈరోజు మీరు తొందరపడి ఏ నిర్ణయాలు కూడా తీసుకుంటే మీకు ఇబ్బందులు, చికాకులు, సమస్యలు అయితే కూడా కొన్ని వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈరోజు మీకు గనక చూసినట్లుగైతే కుటుంబ పరంగా సంబంధాలలో కూడా కొంచెం ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. కొంత ఉబ్బసంగా ఉంటుంది. కుటుంబ సభ్యులు మీ దృష్టిలో సమయాన్ని కోరుకుంటారు. వారి మధ్య ఉన్నటువంటి లోపల ఉన్నటువంటి భావాలు ఎక్కువగా కలుగుతాయి. ఒక చిన్న విషయం ఏంటంటే మీకు మీరు సమాధానం ఇవ్వకుండా కూడా క్షమించే విజయం ఈరోజు మీకు అవుతుంది. తల్లిదండ్రుల మాట వినడం, మీ పిల్లలతో సమయం ఉంచండి. అది మీలోని ఒక లోపల మంచి శక్తిగా నిలబడుతుంది. అదేవిధంగా ఇక ఫైనల్గా చూసుకుంటే ప్రేమ సంబంధాల్లో మీ యొక్క దాంపత్య జీవితంలో కూడా చాలా అనుకూలంగా నిలబడుతుంది. జీవిత భాగస్వామితో ఈరోజు చిన్న చిన్న విషయాలు, అభిప్రాయాలు కూడా భేదించవచ్చు. కానీ మీ సహనము, ఓర్పు మరియు ప్రేమ, మీ యొక్క ప్రేమపూరితమైనటువంటి మాటలు ఉన్నాయో అది మీ యొక్క గొడవలో ఏ తప్పు కూడా నిలబడకుండా చేస్తుంది. ప్రేమలో ఉన్నవారు ఒక పెద్ద విషయంలో క్లారిటీ పొందుతారు. అవునండి, ఈరోజు కొద్ది తేల్చి చెప్పే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ఒక్కసారిగా ఆ ప్రేమించేవారును నేను నిన్ను ఇష్టపడుతున్నాను, అభిమానిస్తున్నానని చెప్తారు. దీని ప్రభావం ఈ రోజంతా కూడా ఉంటుంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఈరోజు ఆరోగ్యంలో మీరు చాలా సమన్వయంతో ఉండాలి. ఒత్తిడి వలన మీకు భుజాలు కానీ నొప్పులు కలగవచ్చు. మానసికంగా కొంచెం తక్కువగా ఉన్నటువంటి శక్తిగా అనిపించవచ్చు. కానీ ఇది స్వల్పంగా ఉంటుంది. మెడాలు మరియు మెడం మెడ మరియు భుజం కూడా కొద్దిగా నొప్పిగా అనిపించవచ్చు. నీరు ఎక్కువగా త్రాగండి. తేలికపాటి పండ్లు ప్రాణాయామం చేయడం వల్ల మీకు సహాయపడుతుంది. ఈరోజు ఉదయం వాకింగ్ చేయగలిగితే చాలా నువ్వు మారిపోయినట్లుగా కూడా అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి మకర రాశి వారు.
ఇక ముఖ్యంగా అన్నిట్లలో ఎక్కువగా ఏంటంటే ఎనభై ఐదు శాతం అనుకూలంగా ఉండటం ఏంటంటే విదేశీ ప్రయాణాలు అనుకూలంగా ఉన్నాయి. విదేశీ సంబంధాలు కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు విదేశాల కోసం ప్లాన్ చేస్తున్నవారు ఈరోజు ఉత్తమమైనటువంటి సమాచారం లభిస్తుంది. వీసా అప్లికేషన్స్ మరియు అఫీషియల్స్ పత్రాలు పురోగతి కూడా ఉంటుంది. ఎవరైనా విదేశాల్లో ఉన్నవారు మీతో స్పష్టంగా సంబంధాన్ని కలిగి ఉండాలని పెంచుకుంటారు. డాక్యుమెంటేషన్పై ఎక్కువగా శ్రద్ధ పెడతారు. ఒక మంచి మెయిల్ ఈరోజు మీకు రాబోతుంది. ఇందువలన మీకు అత్యద్భుతంగా ఉంటుంది. అదేవిధంగా ఈరోజు మనం ముఖ్యంగా చూస్తే మకర రాశి వారికి ఎవరైతే విదేశాలలో ఉంటున్నారో, ఎవరైతే విదేశాల్లో స్థిరపడాలి అనుకుంటున్నారో, ఎవరైతే విదేశాల్లో ఉద్యోగం రావాలి అని అనుకుంటున్నారో అలాంటి వ్యక్తులకి ఈరోజు వీరు ఊహించని విధంగా మంచి అద్భుతమైనటువంటి రంగాల్లో వీరికి నిలబడుతుంది. ఈరోజు వీరికి ఊహించని విధంగా విదేశాల్లో ఉండేటువంటి వారికి మంచి పత్రాలలో మంచి అవగాహన దక్కుతుంది. ఒక కొత్త వ్యక్తుల పరిచయము, కొత్త బిజినెస్ రంగాల్లో కూడా వీరికి అభివృద్ధికరంగా ఉంటుంది. ఇంకా అదేవిధంగా విదేశాల నుంచి ఎవరైతే శుభకార్యాలు చేసుకోవాలి అనుకుంటున్నారో, అంటే అక్కడ ఉండేవారు ఇక్కడ కానీ, ఇక్కడ ఉండేవారు అక్కడ కానీ, వాళ్ళకి కూడా చాలా అనుకూలమైనటువంటి బంధాలు కలుగుతాయి. మంచి శుభవార్తలు కలుగుతాయి. మంచి శుభకార్యాల్లో కూడా అనుకూలంగా నిలబడుతుంది. కాబట్టి ఈరోజు మీరు డాక్యుమెంటేషన్పై శ్రద్ధ పెట్టాలి. ప్రయాణాలపై కూడా శ్రద్ధ పెట్టాలి. చేస్తే మీకు మరింత అద్భుతంగా ఉంటుంది. ఇంకా ముఖ్యంగా మనం చూస్తే మకర రాశి వారికి ఒక మానసిక శాంతి కోసం ఈరోజు మీకు అవసరమైనటువంటి ముఖ్యమంగా ఉండటం ఏంటంటే, ఈరోజు మీరు ఒప్పుకోవడంలో చాలా బలం ఉంది. దానిలోనే మీకు ఎదగాలని ఉంటుంది అనడం మర్చిపోవద్దు. ఏ పనైనా ఒప్పుకోండి. ఏం చేయాలో ఆలోచించండి. ఎలా చేయాలో ఆలోచించండి. ఆ పని ఒప్పుకోవడం చేస్తే మీ ఎదుగుదలకు ఎంతగానో దోహదపడుతుంది అనడానికి ఇది ముఖ్యమైనటువంటి రోజు. ఇతరులు నన్ను అర్థం చేసుకోకపోయినా పర్వాలేదు, నేను నా మార్గాన్ని చూసుకుంటాను అన్న ఒక ఆలోచన మీకు కలగాలి. ఎందుకంటే ఎవడో మీ గుర్తింపును గుర్తించనవసరంలా, ఎవడో మీకు సాయం చేయనవసరంలా, ఎవడో మీకు ఎవడో ఇవ్వడు. మీ సొంత కష్టము, మీ సొంత రెక్కల కష్టము, మీ సొంత టాలెంటే మిమ్మల్ని ఒక మంచి స్థితికి తీసుకువెళ్తుంది. కాబట్టి ఈరోజు ఎవడో నిన్ను అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా పర్వాలేదు, నిన్ను అపార్థం చేసుకున్నా పర్లా, అర్థం చేసుకోకపోయినా పర్లా, కానీ నువ్వు నీ మార్గాన్ని చూసుకుంటేనే నీ జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది. ఈరోజు నువ్వు ఒక శ్లోక స్లోగన్గా ఉండాలి. నా మౌనమే నా శక్తి అని స్లోగన్లో ఉండాలి. అలా ఉంటే మీకు మొత్తం కూడా ఈరోజు చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. అదేవిధంగా ఈ పగలపూట రెండు గంటల తర్వాత కూడా మీకు ఒక కొంత స్పష్టత వస్తుంది, కొత్త ఆలోచనలు కలుగుతాయి. ఒక వ్యక్తి మీ గురించి మంచి మాటలు చెబుతాడు. అది మీ యొక్క మీద ఉండేటువంటి ఒక చెడు ప్రభావాన్ని తొలగిస్తుంది. ఈరోజు మీరు అలుపెరగని మనిషిగా కాక లోపల గొప్ప శాంతంగా ఉన్నవాడిగా నిలబడతారు. కాబట్టి ఈరోజు మీరు కొన్ని శుభకార్యాలు, దానాలు చేస్తాం కూడా చాలా మంచిది.
ఎందుకంటే నల్ల నువ్వులు దానం చేయడం మంచిది. బ్రాహ్మణుడికి ఉలవలు, నెయ్యి, అన్నం దానం చేయాలి. వృద్ధులకు దుస్తులు దానం చేయండి. శనేశ్వరుడికి దీపం నామస్మరణ చేస్తే చాలా మంచిది. మిమ్మల్ని నిశ్చలంగా ఆత్మవిశ్వాసంతో నడిపించే రోజుగా ఈ రోజు కనిపిస్తుంది కనుక మీరు చేసే ప్రతి పని కూడా మీకు ఒక మంచి ఆలోచన ఉండాలని మా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అది చాలా గొప్ప లక్షణం. ఈరోజు మీకు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో తేల్చుకోవాలో ఇంకా మీరు చాలా జాగ్రత్తగా ఉంటేనే ఉత్తమంగా నిలబడుతుంది. ఇంకా మీరు ఏం చేయాలనుకుంటున్నారో, ఏ సలహాలు తీసుకోవాలనుకుంటున్నారో, ఏ సహాయం మీకు వెళ్ళాలనుకుంటున్నారో కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. కాబట్టి ఈరోజు మీరు ఏదైనా చేయాలి, ఏదైనా సలహా తీసుకోవాలనుకుంటే నా కామెంట్ బాక్స్‌లో పెట్టండి. దానికి మీకు సమాధానం అయితే అందిస్తాను. అదేవిధంగా ఈరోజు మీకు అనేక రకాలుగా కూడా ఆర్థి ఆర్థికంగా అన్ని విషయాల్లో ఉపయోగం కలగాలన్నా కూడా పైన ఉన్నటువంటి దానాలు ఖచ్చితంగా చేయాలి. ఇంకా మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు.